నిన్న జరిగిన జనసేన జనరల్ బాడీ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద పూర్తి స్థాయిలో ఫైర్ అయ్యారు అనేది ఇప్పుడు జనసేన వర్గాల్లో చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద వైసీపీ వాళ్ళు మామూలుగా దాడి చేయట్లా. ఈ తిరుపతి కల్తీ లడ్డూకి సంబంధించి ఏదో జంతువుల కొవ్వు కలిసిపోయింది, అపరాధం జరిగిపోయిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆ మెట్లు అవి కడగడం, గుడి మెట్లు కడగడం ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. అసలు ఎక్కడ కూడా సిట్లో సిట్ ఎక్కడా కూడా అసలు జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి చూపించట్లేదు. మరి ఇప్పుడేం మాట్లాడతారు, మొత్తం హిందువులందరినీ పక్కదారి పట్టించారు, మహాపాపం చేశారు అని పవన్ కళ్యాణ్ గారి మీద వైసీపీ వాళ్ళు విపరీతమైన దాడి చేస్తున్నారు. అయితే ఇంత విపరీతమైన దాడి పవన్ కళ్యాణ్ గారి మీద జరుగుతుంటే పెద్ద స్థాయి నాయకులు ఎవ్వరూ కూడా ఆయనకి సపోర్ట్గా ఎక్కడ మాట్లాడిన దాఖలాలు లేవు. అది ఆయనకి బాగా ఆవేదన కలిగించింది. అదే నిన్న జనరల్ బాడీ సమావేశంలో ప్రస్ఫుటంగా ఆయన మాటల్లోంచి వచ్చింది. ఆయన ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. ఎన్డీడీబీ ఏదైతే ల్యాబ్ ఉందో దాంట్లో క్లియర్గా చెప్పింది ఈ కొవ్వు కలిసింది, అందుకని దాన్ని బేస్గా తీసుకుని మేము మాట్లాడాము. ఆ రోజు నేను మాట్లాడింది దాన్ని బేస్గా తీసుకుని మాట్లాడాను. ఈరోజు సిబిఐ ఆధ్వర్యంలో వేసిన కమిటీ కోట్లాది మంది మనోభావాలు ఎందుకు దెబ్బతీయాలన్న ఉద్దేశంతో దాని మీద క్లారిటీ ఇవ్వలేదు, జంతువుల కొవ్వు విషయంలో క్లారిటీ ఇవ్వలేదు అని పవన్ కళ్యాణ్ గారు అన్నారని వార్త. దీన్ని అంటే దీని మీద ఇంకా ఎంక్వైరీ జరగాలి, సీరియస్గా ఇంకా ఎంక్వైరీ జరగాలి, ఏం జరిగింది ఏంటి అనే దాని మీద ఇంకా పూర్తి క్లారిటీ రావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారనేది ఎందుకంటే చాలా అవసరం అది. ఎందుకంటే ఏదో ఊరికే మధ్య మార్గంగా ఏదో తూతూ మంత్రంగా ఏదో కమిటీ చర్య ఏదో మాట్లాడి వెళ్ళిపోతే దానివల్ల హిందువులకి క్లారిటీ రావాలి కదా, ఏం జరిగింది, నిజంగా కొవ్వు కలిసిందా లేదా అనే క్లారిటీ పూర్తి స్థాయిలో రావాల్సిన అవసరం ఉంది. ఎన్డీడీబీ నివేదికని మళ్ళీ దాంట్లో పొందుపరిచారు. అంటే ఎన్డీడీబీ నివేదిక ఏం చెప్పింది, ముందు జంతువుల కొవ్వు కలిసిందని చెప్పింది. ఆ దాన్ని కూడా ప్రస్ఫుటంగా దాంట్లో మెన్షన్ చేశారు. ఆ విషయాన్ని అన్న పోనీ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా వచ్చి వీళ్ళందరూ మాట్లాడుతున్నారా, జనసేన నాయకులు ఎవరన్నా మాట్లాడుతున్నారంటే ఏ ఒక్క మంత్రి మాట్లాడట్లేదు, ఏ ఒక్క ఎమ్మెల్యే మాట్లాడట్లేదు. ప్రతిదానికి నేనే వచ్చి నేనే మాట్లాడాలా అని చెప్పి అందుకనే పవన్ కళ్యాణ్ గారికి ఆగ్రహం కలిగింది. తప్పే ఉంది, ఆగ్రహం కలగటం తప్పే ఉంది. నాయకుడిని రెస్క్యూ చేయడానికి కేడర్ రాకపోతే ఇంకెవరు వస్తారు ముందు? పైగా మంత్రులు ఎమ్మెల్యేలే రాకపోతే కింద కేడర్కి ఏమో మాట్లాడే అవకాశం ఉండదు. ఎంతసేపు కింద కేడర్, ఎంతసేపు సోషల్ మీడియాలో వాళ్ళు పోస్టులు పెట్టగలరు తప్ప ఓపెన్గా మీడియాలోకి వచ్చి వాళ్ళు మాట్లాడలేరు. మాట్లాడినా కూడా అదేమి పెద్ద కవర్ అవ్వదు.
మరి ఇప్పుడు ఉన్న మంత్రులు ఎవరయ్యా? పవన్ కళ్యాణ్ గారితో పాటు ఉన్న మంత్రులు ఇద్దరే. ఒకళ్ళు నాదెండ్ల మనోహరు, రెండోది ఆ కందుల దుర్గేష్. మరి ఇంత నమ్మకం పెట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో నమ్మకం పెట్టుకున్న నాదెండ్ల మనోహర్ గారు అసలు ఈ విషయంలో ఎందుకు మాట్లాడలేదు? విచిత్రం కాకపోతే విచిత్రమే కదా. విచిత్రం కూడా కాదు, విచిత్రము, ఆశ్చర్యము, ఆందోళన కూడా కలిగించే అంశం ఇది. సరే, కందుల దుర్గేష్ గారు అంటే ఏదో మంత్రి అయ్యారు తప్ప ఆయన కొద్దిగా చిన్న స్థాయి నాయకుడి కింద లెక్క, ఒక రకంగా చూడాలంటే ఎమ్మెల్యే స్థాయి నాయకుడి కింద లెక్క. సరే, ఎందుకంటే ఇప్పుడు మా నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడకుండా అసలు నేను ఎలా మాట్లాడతానని చెప్పి ఆయన కూడా సైలెంట్గా ఉండే అవకాశం ఉంది కందుల దుర్గేష్. ఏదైనా ముందు లీడ్ తీసుకోవాల్సింది, నాయకుడిని కాపాడడానికి లీడ్ తీసుకోవాల్సింది నాదెండ్ల మనోహర్ కదా. నాదెండ్ల మనోహర్ అసలు ఈ విషయంలో ఎందుకు కల్పించుకోలేదు? అసలు దీని గురించి ఎందుకు పట్టించుకోలేదు? ఎమ్మెల్యే విషయం, ఆ ఎమ్మెల్యే విషయం మహిళతోటి అసభ్యంగా అరవసేతారు ఏదో చేశాడు అనేది వచ్చింది. దాని మీద కూడా ఎక్కడ పెద్దగా స్టేట్మెంట్ ఎక్కడ రాలేదు. ఎక్కడ దాని మీద దాన్ని తగ్గించి చూపించే ప్రయత్నం ఇంకోటో ఏదో చేయడానికి, పార్టీని రక్షించుకోవడానికి, లేదంటే అతని మీద చర్యలు తీసుకుంటామనో ఏదో ఎక్కడ నాదెండ్ల మనోహర్ ఎక్కడ మాట్లాడిన దాఖలాలు లేవు. దానికి కూడా వాళ్ళేదో వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ వ్యక్తిగత బలహీనతలతోటి ఆడవాళ్ళతో లింక్ పెట్టుకుంటే దాని మీద కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు అందరికీ సర్ది చెప్పుకునే పని పవన్ కళ్యాణ్ గారు చేయాలా? ఏమనుకుంటున్నారు అసలు నాదెండ్ల మనోహర్ గారు? ఏమనుకుంటున్నారు కందుల దుర్గేష్ గారు? ఏమనుకుంటున్నారు అసలు మిగతా ఎమ్మెల్యేలు అందరూ ఏమనుకుంటున్నారు? ఎందుకు వీళ్ళందరికీ పదవులు ఇచ్చింది దేనికి? అలాగే అసలు ఈ జనసేనకు సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ వాళ్ళు ఎవరు పెద్దగా రెస్క్యూకి వచ్చిన దాఖలాలు లేవు పవన్ కళ్యాణ్ గారు. ఎంతసేపు వీళ్ళు అసలు వీళ్ళు జనసేనకి సంబంధించిన ఆ స్పోక్స్ పర్సన్స్ ఆ టీడీపీ ఛానల్స్లో మాట్లాడే విధానాన్ని చూస్తుంటే అసలు వీళ్ళు జనసేనకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ టీడీపీ స్పోక్స్ పర్సన్స్ అని డౌట్ వస్తుంది. అందులో ఇంకా కొంతమంది, ఒక మహిళ ఆవిడ ఇది ఆవిడ అడ్వకేట్ కూడా, ఆవిడేమో టోటల్గా అసలు పార్టీ విధానం పక్కన పెట్టి ఆవిడ సొంత విధానమే చెప్తోంది. కాపులు వెనకేసుకొచ్చే కార్యక్రమం, చాలా సందర్భాల్లో కాపులు వెనకేసుకొచ్చే కార్యక్రమం, సరే ఆవిడ కాపు మహిళ కాబట్టి కాపులు వెనకేసుకొచ్చే కార్యక్రమం, పార్టీతో సంబంధం లేకుండా, పార్టీ స్టాండ్తో సంబంధం లేకుండా ఆవిడ వెనకేసుకొచ్చే కార్యక్రమం, సొంతగా ఆవిడ వ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి అవి కూడా చెప్పేస్తాం. నిన్న అంబటి రాంబాబు గారి ఇష్యూ జరిగినప్పుడు కూడా ఆవిడ పార్టీ స్టాండ్ ఏంటనేది చెప్పకుండా ఆవిడ సొంత స్టాండ్ చెప్పేస్తోంది అన్ని ఛానల్స్లోనూ కూర్చుని. మరి దీన్ని పార్టీ ఏ విధంగా మరి అలా చూస్తూ ఊరుకుందనేది అర్థం కాని విషయం. ఎక్కడ కూడా జనసేనలో అసలు ఎక్కడ డిసిప్లిన్ ఉన్నట్టు కనిపించట్లా.
మొన్న మధ్య ఈ విశాఖపట్నానికి సంబంధించిన ఒక నాయకుడి గురించి వేరే ఏబి వెంకటేశ్వరరావు అనే ఆయన, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆయన ఏదో అమరావతికి సంబంధించి మాట్లాడుతూ కేసులు వేసిందంతా కూడా ఆ జనసేన ఆయన, ఆయన వైజాగ్ నాయకుడు ఆయనది ఆయన మాట్లాడాడు. అప్పుడు కూడా ఎవరు వెనక ఆయనకి సపోర్ట్గా రాలేదు. మళ్ళీ ఆయనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకొని అలా కాదు ఇలాగ ఇలా కాదు అలాగని ఆయన చెప్పుకోవాల్సి వచ్చింది. అది ఏం జరుగుతుంది అసలు జనసేనలో? నేను అందుకనే జనసేన జనరల్ బాడీ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అరవ శ్రీధర్ విషయం కూడా డైరెక్ట్గా మాట్లాడకుండా ఈ ఆ మహిళల విషయంలో బలహీనతలు ఇలాంటివన్నీ కూడా పార్టీకి చుట్టుకునేలాగా ఉండకుండా చూసుకోవాలి, చాలా జాగ్రత్తలు పడాలి, అందులో పదవుల్లో ఉన్నవాళ్ళు మరి ముఖ్యంగా జాగ్రత్త పడాలని చెప్పి ఆయన చెప్పాడు. ఇంకా అంతకన్నా ఏం చెప్తారు ఆయన? పోనీ చర్యలు తీసుకుందామా అంటే గతంలో ఉన్న ఒక ఎమ్మెల్యేని పోగొట్టుకొని అప్పుడు కొంచెం ఇబ్బంది పడింది పార్టీ. ఇప్పుడు కూడా ఉన్న ఎమ్మెల్యేలో ఒక ఎమ్మెల్యేల మీద చర్య తీసుకుంటే ఇంకా కొంతమంది మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఈ అరవ శ్రీధర్ మీద మహిళలకు సంబంధించిన ఆరోపణలు, కొంతమంది ఎమ్మెల్యేల మీద అవినీతి ఆరోపణలు, కమిషన్లు కక్కుర్తి పడుతున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. వీళ్ళ మీద చర్యలు తీసుకోలేని పరిస్థితి అయిపోయింది. తీసుకుంటే ఒక ఇబ్బంది, తీసుకోకపోతే ఒక ఇబ్బంది అన్నట్లాగా ఉంది పరిస్థితి. తీసుకోకపోతేనేమో పవన్ కళ్యాణ్ గారు నిజాయితీగా ఉన్నా కూడా వీళ్ళందరూ తింటుంటే మరి పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఏం చేస్తున్నారు అనేది మాట, ఆ క్వశ్చన్ అనేది వస్తుంది. ఇప్పుడు అరవ శ్రీధర్ విషయంలో కూడా అంతే. అరవ శ్రీధర్ విషయంలో ఈరోజు పార్టీ కమిటీ వెళ్ళింది, త్రీ మెన్ కమిటీనో ఏదో వేశారు, అది వెళ్ళింది, వాళ్ళు విచారణ చేస్తున్నారు. తర్వాత ఏ చర్యలు తీసుకుంటారనేది చూడాలి. చర్యలు తీసుకోకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎలా చర్యలు తీసుకోకుండా ఉన్నారు అన్న మాట వస్తుంది. సరే, ఆ అమ్మాయి విషయం, అరవ శ్రీధర్ విషయంలో అమ్మాయి వైపు నుంచి కూడా తప్పులు ఉన్నాయి, అరవ శ్రీధర్ వైపు నుంచి కూడా తప్పులు ఉన్నాయి, క్లియర్గా కనబడుతుంది ఇద్దరిది తప్పు ఉంది అనేది. ఆ అమ్మాయి ఏం పార్టీ నాయకురాలు కాదు కాబట్టి అది చట్టం చూసుకుంటుంది. కానీ పార్టీకి సంబంధించిన అరవ శ్రీధర్ విషయంలో ముందు పార్టీనే చర్యలు తీసుకోవాలి, తర్వాత చట్టం ఏం చేస్తుంది అనేది తర్వాత విషయం. కానీ ముందు పార్టీ చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే రాంగ్ మెసేజ్ ప్రజల్లోకి వెళ్తుంది. సో ఇవన్నీ కూడా ఆవేదన పవన్ కళ్యాణ్ గారిలో చాలా ఎక్కువ కనబడింది నిన్న. నేను ఇంత కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తుంటే వీళ్ళు ఎన్నో కమిషన్ల కోసం కొంతమంది ఎమ్మెల్యేలు కక్కుర్తిపడి పార్టీకి డ్యామేజ్ చేస్తున్నారు. ఆడాళ్ళ విషయంలోనేమో కొంతమంది ఎమ్మెల్యేలు దరిద్రంగా బిహేవ్ చేసి వాళ్ళు పార్టీకి డ్యామేజ్ చేస్తున్నారు. ఓ పక్క నుంచేమో అసలు ఈ సనాతన ధర్మానికి సంబంధించి మనం ముందుకెళ్దామంటే అసలు నాదెండ్ల మనోహర్ దగ్గర నుంచి కందుల దుర్గేష్ దగ్గర నుంచి ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎవడూ సపోర్ట్ చేయట్లేదు. అది కూడా డైరెక్ట్గా నాకే సపోర్ట్ చేయట్లేదు అంటే పవన్ కళ్యాణ్ గారు నాకే సపోర్ట్ చేయట్లేదు, ఏంట్రా బాబు పార్టీ పరిస్థితి ఆయనకి చాలా ఆగ్రహం వచ్చింది నన్ను.
సరే, వీటితో పాటు ఇక మహిళలకు సంబంధించి కొన్ని ఆయనకి పదవులు ఇవ్వాలి అని, కొన్ని వీర మహిళలకి కష్టపడిన వాళ్ళకి కొన్ని పదవులు ఇవ్వాలని పార్టీకి సూచించడం జరిగింది. అదేవిధంగా ఒక ముప్పై రెండు మందితోటి క్రమశిక్షణా కమిటీ వేయాలని నిర్ణయించారు. ఆ క్రమశిక్షణా కమిటీ ముప్పై రెండు మంది వేయటంతో కాకుండా ప్రతి సంవత్సరం దాంట్లో మూడు వంతుల మందిని, మూడు వందల మంది కాదు, ఒక వంతు, మూడింటి ఒక వంతు మందిని ఏదో షఫుల్ చేసే కార్యక్రమాలు చేస్తాం అనేది చెప్పారు. మరి మొత్తానికి ఏదో క్రమశిక్షణా కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి స్టార్టింగ్లో మాత్రం ఆ క్రమశిక్షణా కమిటీ కూడా తనే నా హెడ్గా ఉంటా అని చెప్పి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అంటే పార్టీని ఒక గాడిని పెట్టాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా నిర్ణయించుకున్నట్టు కనబడుతోంది. సో మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే ఇప్పుడు ఆ కమిటీకి హెడ్గా ఉండి ఇప్పుడు అరవ శ్రీధర్ గారి మీద ఏం చర్యలు తీసుకుంటారు, ఈ కొంతమంది కమిషన్లకు కక్కుర్తి పడుతున్న ఎమ్మెల్యేల విషయంలో ఏం తీసుకుంటారు, చర్యలు తీసుకుంటారు, సనాతన ధర్మం మీద ముందుకెళ్లే విషయంలో ఎవరు సపోర్ట్ చేయని మంత్రులు, ఎమ్మెల్యేల మీద, మిగతా నాయకులు, స్పోక్స్ పర్సన్స్ మీద పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు అనేది మరి రాబోయే రోజుల్లో చూడాలి. ఏదేమైనా కూడా తను అంత కష్టపడుతున్నా కూడా మిగతా నాయకుల్లో ఆ బాధ్యత కానీ మనం పార్టీ కోసం కమిటెడ్గా పనిచేయాలన్న ఉద్దేశం కానీ కనబడట్లేదన్న ఆవేదన అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారిలో నేను క్రిస్టల్ క్లియర్ కనబడింది. ఇది సరిచూసుకోకపోతే మాత్రం రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి ఇబ్బంది. పవన్ కళ్యాణ్ గారు కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే చాలామంది పార్టీలో ఈ రోజున ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, స్పోక్స్ పర్సన్స్ కానీ, సీనియర్ కార్యకర్తలు కానీ చాలా ఇబ్బందులు పడతారు. జనసేనలోంచి ఒకవేళ సస్పెండ్ చేస్తే ఇక బయట అసలు ఏ పార్టీలోని జాయిన్ చేసుకునే అవకాశాలు కూడా చాలా తక్కువ. మరి పార్టీలో ఈ నాయకులు అందరూ ఈవెన్ నాదెండ్ల మనోహర్ గారితో సహా తమ పని విధానాన్ని సరి చేసుకుంటారా లేదా అనేది రాబోయే రోజులు చూడాలి. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా వీళ్ళందరూ నిలబడతారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి పవన్ కళ్యాణ్ గారి విషయంలో? నాయకులు ఎందుకని సీరియస్గా ఆయనకి సపోర్ట్గా రాలేదు, ఆయన బాధపడేదాకా కూడా పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని ఇప్పుడే ఇక్కడికి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయకపోతే మంచి వీడియోలు రావు. సబ్స్క్రైబ్ చేస్తారా చేయరా అనేది ఇక మీ ఇష్టం. మీరు సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే, ఎంకరేజ్ చేస్తూ ఉంటే, లైక్లు కామెంట్లు చేస్తూ ఉంటే, అవి ముఖ్యంగా లైకులు లైకులు చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఇంకా వీలైతే హైక్ కూడా ఉంది, హైక్ కూడా చేయొచ్చు. అలాంటివి చేస్తే మంచి వీడియోలు చేయాలి అన్న ఉత్సాహం వస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరికైనా సరే, ఈ వీడియో ఇప్పుడు చూసిన వాళ్ళలో ఎవరికైనా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు నచ్చినట్టయితే ఇమీడియట్గా మన ఛానల్ని ఇప్పుడే ఇక్కడే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.